ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త MLA కు 25 ఏళ్ళు జైలు శిక్ష, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది చాలా మందికి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి మనం. మైనర్ బాలిక అత్యాచారం, బీజేపీ ఎమ్మెల్యే 25 ఏళ్ళు జైలు శిక్ష. మైనర్ పై అత్యాచారం చేసిన ఘటనలో బీజేపీ ఎమ్మెల్యే 25 ఏళ్ళు జైలు శిక్ష పడింది. అలాగే 10 లక్షల రూపాయలు ఫైన్ పడింది. ఉత్తరప్రదేశ్లోని సోన్భద్ర జిల్లాలో దుద్ది అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే రామదులార్ గోండ్ 2014లో సోనుభద్రలో మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు విచారణ సాగుతుంది. తాజాగా ఎంపీ ఎమ్మెల్యే కోర్టు అదనపు జడ్జి ఆయన్ను దోషిగా నిర్దేశించింది. ఇక 25 ఏళ్ల జైలు శిక్షతో పాటు 10 లక్షల జరిమానా విధిస్తుంది. ఇంకా వాస్తవానికి ఆయనపై డిసెంబర్ 15వ తేదీన కోర్టు శిక్ష విధించింది. గోండు 2022లో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, కానీ యూపీ అసెంబ్లీ నుంచి ఆయనపై ఇంకా అనర్హత వేటు పడలేదు. వాస్తవానికి ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం దోషిగా తేలిన 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు జైలు శిక్ష పడిన ప్రజాప్రాతినిధ్య నేరం రుజువు చేసిన తేదీ నుండి అనర్హుడిగా ప్రకటిస్తారు. అలాగే మరో 6 నెలల పాటు అనర్హులుగా ఉంటారు. అయితే దీనిపై సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు, యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ స్పందించారు. బీజేపీ ఎమ్మెల్యే అయినందుకే రామ్ దులార్ను గోండుకు ప్రత్యేకంగా గౌరవం ఇస్తున్నారు, రక్షణ కల్పిస్తున్నారని ప్రశ్నించారు. ఎస్పీ నేత అజం ఖాన్ ఆయన్ను కుమారుడు అబ్దుల్లా దోషిగా నిర్ధారించి 48 గంటల్లో అసెంబ్లీ నుంచి అనర్హులుగా ప్రకటించారని గుర్తు చేశారు. మరి గోండుపై ఎప్పుడు చర్యలు తీసుకుంటారని అన్నారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell icon all notification on చేసి పెట్టుకోండి. Thanks for watching.